Hi hello అండి, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో ఎక్కడా దొరకని, ఎవ్వరూ అమ్మని పోషకాల గనిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నది రవ్వ అండి. ఇవి కొర్రలు. కొర్రలతో Korra రవ్వని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. కొర్రలు కొర్రల గురించి అందరికీ తెలిసే ఉంటుంది. హెల్దీ ఫుడ్ చాలా తక్కువగా మనం యూస్ చేస్తాము. కాకపోతే కొర్రలు హెల్త్కి చాలా మంచిదండి. బీపీ షుగర్ని కంట్రోల్ చేస్తుంది, హార్ట్ పేషెంట్స్కి చాలా మంచిది. ఇలా అన్ని రకాలుగా మనకు చాలా మంచిదనమాట. Korra రవ్వని నేను ప్రిపేర్ చేస్తున్నాను. Korra Ravva బయట మనకు అవైలబుల్గా లేదండి. ఏ సూపర్ మార్కెట్లో కానీ, షాప్లలో కానీ, కిరాణా షాప్లలో కానీ Korra Rava మనకు చాలా తక్కువగా లభిస్తుంది. కొర్రలతో Korra రవ్వని ఇంట్లోనే ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. కొర్రల్ని చక్కగా సెరిగి గిన్నెలో వేసేసి శుభ్రంగా రెండుసార్లు కడిగేసి ఒక ఓవర్ నైట్ అంతా నానబెట్టేసుకోవాలండి. చక్కగా ఓవర్ నైట్ అంతా నానబెట్టిన తర్వాత బొరకల గిన్నెకి కాస్త క్లాత్ని పరిచి తర్వాత కొర్రల్ని వడబోసుకోవాలి. అలాగే వడబోస్తే చిన్నగా ఉంటాయి కదా, ఆ బొరకలలోంచి జారిపోతాయి. సో క్లాత్ పరిచి క్లాత్ పైన ఇలా వడబోసేసుకోవాలి. వాటర్ని అంతా గట్టిగా చేత్తో వడేదిప్పేసేసుకోవాలి అండి. ఇవి ఆవాలంత సైజులోనే ఉంటాయి కొర్రలు, చాలా చిన్నగా ఉంటాయి. ఇంత చిన్న వీటిలోనే మనకి ఎన్నో ప్రోటీన్స్, విటమిన్స్ లభిస్తాయండి. Korra రవ్వతో మనం చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. Korra రవ్వతో ఉప్మా చేసుకోవచ్చు, అలాగే దోశ వేసుకోవచ్చు. కొర్ర పిండి వస్తుంది, పిండితో బూరెలు చేసుకోవచ్చు, దోశలు, రొట్టెలు, ఇలా బోల్డ్ అన్ని మనం చేసుకోవచ్చు. Korra రవ్వతో ఇడ్లీలను కూడా చేసుకోవచ్చండి. అలాగే కొర్ర లడ్డూలను కూడా చేసుకోవచ్చు. చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. హెల్దీ ఫుడ్ కాబట్టి మనం కొర్రలతో బోల్డ్ అన్ని రెసిపీస్ చేసుకోవచ్చు. నేనైతే రవ్వను ప్రిపేర్ చేసి అప్పుడప్పుడు ఇంట్లో ఉప్మా కానీ, లడ్డు కానీ, ఏదైనా దోశ కానీ వాడుకుంటూ ఉంటాను. వాటర్ అంతా వడబోసిన తర్వాత పొడి క్లాత్ పైన ఒక రెండు గంటల పాటు ఆరబెట్టేసుకున్నామంటే చక్కగా ఆరిపోతాయి. ఆరిన తర్వాత ఒకసారి చాట్లో వేసేసి నీట్గా సెరిగేసుకోవాలి. ఇలా సెరిగిన తర్వాత మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఫైన్ రవ్వలాగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువసేపు బ్లెండ్ చేసామంటే పిండి ఎక్కువగా వస్తుంది. ఒక రెండు మూడు మనం పల్సులు ఇచ్చేసామంటే రవ్వ ఎక్కువగా వస్తుంది. మనకు పిండి కావాలంటే పిండిగా ఎక్కువసేపు పల్స్ ఇవ్వచ్చు, రవ్వ కావాలంటే తక్కువసేపు పల్సులు ఇచ్చామంటే రవ్వ వస్తుంది. రెండు విధాలా మనకి రవ్వ అలాగే పిండి రెండు మనకి మంచివేనండి. రవ్వ ఎక్కువ వచ్చినా పర్వాలేదు, పిండి ఎక్కువ వచ్చినా పర్వాలేదు. పిండి ఎక్కువగా వస్తే దోశలు వేసుకోవచ్చు, రొట్టెలు చేసుకోవచ్చు, బూరెలు వేసుకోవచ్చు. రవ్వ వస్తే ఇడ్లీ చేసుకోవచ్చు, ఉప్మా చేసుకోవచ్చు, లడ్డూలు కూడా చేసుకోవచ్చు. ఇలా ఏది ఎక్కువ వచ్చినా కూడా మనం దాన్ని చక్కగా తీసుకొని మన ఇంట్లో యూస్ చేసుకోవచ్చు. నేనైతే రవ్వ కోసం మిక్సీ పడుతున్నానండి. పల్సులు అయితే తక్కువగా ఇచ్చాను. ఈ రవ్వను నేను ఉప్మా చేశాను, ఇడ్లీ కూడా చేశానండి. ఈ రవ్వ మనకు బయట షాప్లలో అస్సలు లభించదండి, మనం ఇంట్లోనే తయారు చేసుకోవాలి. మామూలు గోధుమ రవ్వ లాగానే ఉంటుంది చూడటానికి, కొద్దిగా ఎల్లో షేడ్లో ఉంటుంది. మంచి హెల్దీ ఫుడ్. ఈ రవ్వ ఎక్కడా దొరకని ఎవ్వరూ అమ్మని పోషకాల గని అండి. ఈ రవ్వతో నేను ఉప్మా చేశానండి. అది ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. మరి మీకు ఈ హెల్దీ ఫుడ్ పోషకాల గని వీడియో నచ్చినట్లయితే మరి కొన్ని ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. ఇదైతే నిజంగా ఎక్కడా దొరకని ఎవ్వరూ అమ్మని పోషకాల గని అండి. ఇది కొర్ర పిండి. ఈ పిండితో మనం బూరెలు వేసుకోవచ్చు, లేదా రొట్టెలు కూడా చేసుకోవచ్చు, దోశలు కూడా వేసుకోవచ్చు. ట్రస్ట్ మీ అండి, ఈ రవ్వ అయితే ఎక్కడా దొరకని ఎవ్వరూ అమ్మని పోషకాల గని. మీరు కూడా ఇంట్లోనే ఇలా కొర్రలతో రవ్వను ప్రిపేర్ చేసుకొని ఏదైనా రెసిపీ చేసుకోండి.
More of healthy videos, do subscribe my channel. Thank you.